నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రంజాన్ పదకొండో రోజు మా కువైట్ ఇంట్లో వంటలు ఇవి చూడండి. కొబ్బుసులు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈ విధంగా కరకరలాడుతూ బాగుంటాయి. మనం కూడా ఏదైనా పచ్చళ్ళకైనా నంజుకున్నంటే సూపర్గా ఉంటాయి. కొబ్బుసులు ఇవి చీజ్లో ఉంటాయి. ముక్కలు ముక్కలు కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సలాడ్లో వేసుకొని సలాడ్తో పాటు కరకరలాడుతూ ఉంటాయి, తింటూ ఉంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే చూడండి, ఈ బజ్జీలు నేను రౌండ్ షేప్ వేసాను. చాలా కరకరలాడుతూ చాలా బాగా టేస్టీగా ఉన్నాయి. నేను వేస్తానే సగం తినేసాను. ఈరోజు వంట వచ్చేసి మెయిన్గా చూడండి, మా చికెన్ మచ్చిబూసు అన్నమాట. ఈరోజు చికెన్ మచ్చిబూసు, అలాగే పప్పు సూపు. సూప్ రంజాన్లో ఖచ్చితంగా ఏదో ఒక సూప్ ఉండాలి, అందుకని ఈరోజు పప్పు సూప్ అయితే చేశాను. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం నిమ్మరసం వేసుకొని మనం కూడా తాగినామంటే. అలాగే రోజు డైలీ మాదిరిగా డక్కూసు. ఇంకొచ్చేసి చేసేదా ఈ స్వీట్ వచ్చేసి నేనైతే కేక్ చేశాను, చాక్లెట్ కేకు. అది వీడియో సపరేట్గా తీసాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇవి ఈరోజు మా పదకొండో రోజు రంజాన్లో కువైట్ ఇంట్లో వంటలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి. నా వంటలు ఎలా ఉన్నాయి, వీడియోస్ ఎలా ఉన్నాయి ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. Bye bye.